Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
రైతు రుణమాఫీ కాంగ్రెస్కు సాధ్యమా? ప్రతిపక్ష నేతల మాటలకు రేవంత్ కౌంటర్గా హామీ ఇచ్చారా? భద్రాద్రి సీతారామచంద్ర స్వామి సాక్షిగా ఇచ్చిన హామీలను నెరవేరుస్తారా? ఆగస్ట్ డెడ్లైన్ కాంగ్రెస్ పార్టీ అధిగమిస్తుందా? ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయిన ప్రభుత్వానికి raithu barosa ఎలా సాధ్యం? 10 ఏళ్లు అధికారంలో ఉండి మరోసారి అధికారం తమదేనని ధీమాతో ఉన్న బీఆర్ఎస్కు బిగ్ షాక్ ఇచ్చింది కాంగ్రెస్. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే 6 గ్యారంటీల అమలుతో ముందుకు వెళుతున్న హస్తం పార్టీ రైతు రుణమాఫీపై ఫోకస్ పెట్టింది. అయితే ఆగస్టులోపు రుణమాఫీ చేస్తామని భద్రాద్రి సీతారామచంద్ర స్వామి సాక్షిగా ఇచ్చిన హామీని సీఎం నిలబెట్టుకుంటారా? Watch the story. ఎవరూ ఊహించని విధంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుపై ఫోకస్ పెట్టింది. 6 గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే పలు పథకాలను అమలు చేసిన ప్రభుత్వం మరికొన్ని హామీలను అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలోనే రైతులకు సంబంధించిన హామీల్లో ఒకటైన రుణమాఫీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. కాగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసాను త్వరలోనే అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అయితే ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ సర్కార్ పకడ్బందీగా అమలు చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. రైతుల రుణాలు మాఫీ చేయాలి అంటే ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర అంత డబ్బు లేదు. దీంతో బ్యాంకు నుంచి రుణాలు తీసుకొని రైతుల రుణాలు మాఫీ చేయాలని భావిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేస్తామని ఇప్పటికే స్పష్టం చేయడంతో అధికారులు బ్యాంకర్లతో చర్చలు జరుపుతున్నారు. రైతు రుణమాఫీ కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నారు. ఆ కార్పొరేషన్కు వివిధ బ్యాంకుల నుంచి రుణాలు తీసుకురానున్నారు. వచ్చిన డబ్బులను రైతు రుణమాఫీకి వినియోగించనున్నారు. రుణమాఫీ చేయాలి అంటే 30,000 కోట్లకు పైగా నిధులు అవసరమని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మొత్తాన్ని బ్యాంకుల నుంచి తీసుకొచ్చి ఆ తర్వాత బ్యాంకు రుణాలు తిరిగి చెల్లించాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు గాను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చింది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఆ పథకం పేరును రైతు భరోసాగా మార్చింది. అయితే కేసీఆర్ సర్కార్ హయాంలో రైతు బంధు కింద ఎకరానికి 10,000 పెట్టుబడి సాయం ఇవ్వగా రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఏడాదికి ఒక్కో ఎకరానికి 15,000 సాయం అందిస్తామని చెబుతోంది. అయితే ఎన్నికల్లో ఇచ్చినట్టుగా అధికారంలోకి రాగానే రైతు భరోసా అమలు చేయాల్సి ఉండగా రైతు బంధు పథకంలో ఎన్నో అవకతవకలు జరిగినట్టుగా ప్రభుత్వం చెబుతోంది. ఈ క్రమంలోనే raithu barosa పథకం అమలులో కొంత ఆలస్యం జరుగుతున్నట్టు టాక్.
గతంలో ఇచ్చినట్టు రైతు బంధు మాదిరిగా పాస్బుక్ ఉన్న వాళ్ళందరికీ కాకుండా సాగు చేస్తున్న భూమికి మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని, మరోవైపు raithu barosa కోసం పరిమితులు పెట్టే యోచనలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. 5 నుంచి 10 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుకే raithu barosa ఇవ్వాలని ఆలోచిస్తున్నట్టు సమాచారం. మరోవైపు రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే PM Kisan Yojana పథకం గైడ్ లైన్స్నే raithu barosa పథకానికి కూడా వర్తింపజేయాలా అని కూడా సర్కార్ ఆలోచిస్తోంది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని పకడ్బందీ గైడ్ లైన్స్ రూపొందించేందుకు ప్రభుత్వం తాజాగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఈ సబ్ కమిటీ ఇచ్చే విధి విధానాలను మాత్రమే పరిగణలోకి తీసుకోకుండా వాటిని అసెంబ్లీలో చర్చకు పెట్టి వాటిపై ఆయా పార్టీల నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. దీంతో raithu barosa పథకంపై రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి నిబంధనలు పెడుతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అని రైతుల్లో ఉత్కంఠ నెలకొంది.